ఎంత సంపాదించినా మీకు సంపాదన సరిపోవడం లేదా? వయసు అయిపోతున్నా మీకు పెళ్ళి కుదరడం లేదా? మీకు ఉద్యోగం దొరకడం లేదా? మీరు ప్రేమించిన అమ్మాయి ఎంత ప్రయత్నించినా మీకు దక్కడం లేదా? వీటన్నిటికీ నా దగ్గర మంచి పరిష్కారం ఉంది. ఎవరో ఒక బాబాజీ దగ్గర వెళ్ళి వశీకరణ పూజలు చేయించుకోవాలి. నమస్తే, welcome back to my channel. నేను మీ రోస్టింగ్ రాక్షసి. సో ఇవాళ నేను అంటే ఇప్పటికీ చాలాసార్లు యూట్యూబ్లో చూశాను, ఇది ఏంటి అసలు, ఇంకా ఎప్పుడో ఊర్లల్లో ఎప్పుడో చిన్నప్పుడు మనకు తెలియని టైంలో, చిన్నప్పుడు కూడా కాదు, మన తాతలు ముత్తాతల కాలంలో ఈ వశీకరణ పూజలు ఇవన్నీ చేస్తారు అంటే నమ్మినాం. కానీ ఉద్యోగానికి కూడా, ఉద్యోగం కోసం కూడా పూజలు చేయాలి, లేకపోతే పెళ్లి సంబంధాలు కుదరకపోతే పూజలు చేయాలి. ఆ పూజలు కూడా ఏవి క్షుద్ర పూజలు. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అసలు ప్రపంచంలో? ఆ క్షుద్ర పూజలు అవి వచ్చి ఆన్లైన్లో, యూట్యూబ్ ఛానల్లో, ఫేస్బుక్లో కామెంట్లలో ఉంటాయి కింద దుర్గాదేవి జ్యోతిషాలయం అని చెప్పేసి. మీరు ఎప్పుడైనా వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడారు? ఎవరెవరు మాట్లాడారు, ఏమేమి విన్నారు నాకు తెలీదు. ఒకసారి మీకు తెలిసి ఉంటే చెప్పండి, వాళ్ళు చెప్తారు. ఇంకంటే ఇంకా మీరు కాల్ చేయగానే మీకు ఈ సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యలు ఉంటేనే మనకు ఫస్ట్, మనకు సమస్యలు ఉంటేనే మనం వాళ్ళకి కాల్ చేస్తాం. అది ఖచ్చితంగా ఉంటుంది. అంటే ఎవరైనా సరే ఓ జ్యోతిష్యుడి దగ్గరికి పోయిందంటే ఖచ్చితంగా మనం అన్ని రకాలుగా ప్రయత్నించినాక ఎందుకు అవ్వట్లేదు అన్నప్పుడు మనం స్పిరిచువల్ వైపు వెళ్తాం. కరెక్టే, అది మనం చేసే తప్పు కాదు. కానీ మీరు ఎంచుకునే మనిషి కరెక్ట్గా ఉండాలి, ఎంచుకునే ఆ జ్యోతిష్యుడు కరెక్ట్గా ఉండాలి. ఈ మీరు ఇది ఉంది, అదేంది, ఇదైపోయింది, అదైపోయింది అని భయపెట్టే వాళ్ళు మనకు ఎదిగని జ్యోతిష్యమైనా కూడా మనకి ఎందుకు అడ్డం జరుగు. మనకి జ్యోతిష్యం అనేది ఒక మనకి ప్లానెట్స్ పొజిషన్స్ని చూసి ఎందుకు జరుగుతుంది మన లైఫ్లో, ఇది ఎందుకు అవుతుంది అని చెప్పడానికే తప్ప దాన్ని పట్టుకొని పూజలు చేసుకుంటే ఏం కాదు. అక్కడ పూజలు చేసుకుంటే ఏది మారిపోదు. లేకపోతే వాళ్ళు చెప్పే ఆ పిచ్చి పూజలు అని చేస్తే నిజంగా ఏం జరగదు అక్కడ. ఒక మేబీ ఆ టైము మ్యాక్సిమం ఎవరన్నా అంతకు ముందు ఏం చేసేదంటే చెప్పితే అర్థం కాదు కాబట్టి ఇన్ని రోజులు ఇది చేసుకోండి, ఇన్ని రోజులు ఇది జపం చేయండి, ఇన్ని రోజులు ఇది చేసి ఆ టైం అంతా కవర్ అవుతుంది. వాళ్ళు అన్ని రోజులు ఆ హోప్ తోటి ఉంటారు కాబట్టి అవన్నీ చేసేది. కానీ ఈ మధ్య 10,000 ఇవ్వండి, 20,000 ఇవ్వండి, మేము కూర్చోపెడతాం, మేము పూజ చేస్తాం, vasheekaranam చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తామని చెప్తున్నారు. 10,000 ఇచ్చినంత 10,000 ఆయనకి ఇచ్చేసి ఆయన పూజ చేసుకుంటే మీకెందుకు లైఫ్ మారిపోద్ది? అది ఎక్కడ జరుగుతుంది? ఎందుకు మారిపోద్ది? పూజలు చేస్తే లైఫ్లు మారిపోతే ఇంకా అందరూ అదే చేసేది కదా, పూజలు చేసుకొని లైఫ్లు మార్చుకునేది. అసలు ఎందుకు అర్థం కాదు. పూజలు కాదు, మీరు స్పిరిచువల్ వేలో వెళ్ళండి, మీకు ఏది మంచిగా అనిపిస్తే అది చెయ్యండి, దాంట్లో మీకు మంచిగా అనిపించాలి. ఎవరికో డబ్బులు ఇచ్చి మనసు నార్మల్గానైతే అట్లా డబ్బులు ఇచ్చి పూజలు చేసుకోవాలంటే ఎవరికి కూడా మంచిగా అనిపించదు. ఫస్ట్ డబ్బులు ఇచ్చి అన్ని పూజలు మనసు నొప్పించుకొని పూజలు చేసుకొని ఆ డబ్బులు కూడా పోతాయి, అక్కడ ఏం మంచి కూడా జరగదు మీకు. అప్పుడు అనిపిస్తుంది అయ్యో చేపించుకున్నాం ఏం కాలేదు, ఇంకా నెగటివిటీ పెరుగుతుంది. నా దరిద్రం ఇంతే, నేను ఎంత చేసినా, నేను పూజలు చేసినా సరే, ఎంత పెద్ద క్షుద్ర పూజలు చేపించినా సరే నా బతుకు ఇంతే అయిపోతుంది నాయన, ఇంకా మీకు నెగటివిటీ పెరుగుతుంది. కానీ అసలు ఎందుకు జరుగుతుంది అన్న క్లారిటీ లేనప్పుడు ఏం చేసినా ఏం కాదు. మీరు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, నేను ఇది చేస్తాను, నేను అది చేస్తాను, డాక్టర్ ఏం చేయకుండా ఏదో పూజ చేసాడు అనుకోండి. పూజ చేస్తే మీకు ఎప్పుడు కూడా క్యూర్ కారు కదా. కాకపోతే ఇది సంగతి మీకు ఇందుకు మీరు ఇందుకు అంటే ఇప్పుడు మీకు మెడిసిన్స్ వాడితే మాత్రమే అవుతారు అని చెప్తాడు డాక్టర్, కానీ పూజ చేస్తే అవుతారు అని అయితే చెప్పరు కదా. ప్రతి దానికి అదే ఉంటుంది. సో మీకు ఫస్ట్ పూజల్ని నమ్మడం మానేయండి అంటే పూజలు మీకు మీరుగా చేసుకునేటి అయితేనే చెయ్యండి, ఎవరికో డబ్బులు ఇచ్చి చేసేటి కాదు. మీరు స్పిరిచువల్గా మీరు ఒకరు దానం చేయండి, ఓకే, ఏ దానం చేయాలి అనేటివి కూడా ఉంటాయి, అట్లాంటివి చేయండి. దానివల్ల మీకు మానసికంగా కూడా ప్రశాంతంగా ఉంటుంది. మనకి భగవద్గీతలో ఉంటుంది, నువ్వు ఏది ఆలోచించి చేస్తే ఆ ఎదుటివాడు మీకు ఏది ఆలోచించి ఇస్తే అది మాత్రమే మీకు దక్కుతుంది. అంటే మీరు షో ఆఫ్ కోసం, ఒకవేళ షో ఆఫ్ కోసం ఒక దానం చేశారనుకోండి, మీకు షో ఆఫ్ మాత్రమే దక్కుతుంది. మీరు పుణ్యం కోసం దానం చేస్తేనే పుణ్యం వస్తుంది. సో ఇకపోతే జ్యోతిష్యం అంటే ఒక సైన్స్. మన పూర్వీకులు గ్రహాలని జ్యోతుల్లాగా అనుకొని వాటి నుండి వచ్చే రేస్, కాస్మిక్ రేస్, వాటి ప్రభావం మన పైన ఎట్లా పడుతుంది, వాటి ప్రభావం ఆ రేస్ వల్ల వచ్చే ప్రభావం మనకు భూమి పైన పడే దానిపైన ఎట్లా పడుతుంది. భూమిని తప్ప మిగిలిన గ్రహాలు మనం రెగ్యులర్గా అంటే మనకు ఆకాశంలో కనిపిస్తూనే ఉంటాయి అవన్నీ. ఆ గ్రహాలు ఆ ప్లానెటరీ పొజిషన్లో ఉన్నప్పుడు ఏ పొజిషన్కి వెళ్ళినప్పుడు మన లైఫ్ పైన ఎట్లాంటి ప్రభావం పడుతుందని మన పూర్వీకులు చాలా స్టడీ చేసి వాటిని మనకు అందించారు. ఆ జ్యోతులను వాటిని మాత్రం అంటే గ్రహాలని అని అన్నారు. ఆ గ్రహాల కాస్మిక్ రేస్ వల్ల మనకి పడే ఎఫెక్ట్ వాటి గురించి చెప్తారు. సో దాన్ని మనం ఇంకా మనం మోడర్నైజ్ చేసుకొని చాలా వరకు ఇంకా ఎక్కువ డెవలప్మెంట్ వచ్చింది జ్యోతిషంలో. కానీ ఇంకా స్టిల్ అదే ఏమంటారు ఈ గురూజీలు అని చెప్పేసి వీళ్ళు ఎవరు ఈ క్షుద్ర పూజలు చేసేవాళ్ళు, వీళ్ళకి ఏంటో నాకు అర్థమవుతలేదు. ఇంకా దాన్ని మాత్రం ఒకటే విధంగా అంటే అప్పుడున్న లైఫ్ స్టైల్ ఇప్పుడున్న లైఫ్ స్టైల్ డిఫరెంట్, దీనికి తగ్గట్టుగా మనం మారాలి అన్న ఉద్దేశం లేకుండా మళ్ళీ అక్కడికే తీసుకెళ్ళి అట్లా చెప్తున్నారు. నేను కూడా జ్యోతిష్యం చెప్తా నా క్లయింట్స్కి ఇప్పుడున్న లైఫ్ స్టైల్ ప్రకారం ఇప్పుడు ఎట్లా వాళ్ళ లైఫ్లో ఏం చేయాలి ముందు అంటే, జ్యోతిష్యం అనేది ఒకటి ఏంటంటే మనకి ఒక మన లైఫ్లో ఇది జరగబోతుంది, ఇది జరగబోతుంది, ఇది జరగబోతుంది, నెక్స్ట్ ఏం జరగబోతుంది, ఈ దశల వల్ల మన లైఫ్లో ఏం ఎఫెక్ట్ పడుతుంది, లేకపోతే ఇప్పుడు జరిగే ప్లానెటరీ పొజిషన్ అంటే మన గ్రహ గోచార పరిస్థితులు, గోచారం అంటే గ్రహం ఎక్కడ ఏ ప్లేస్లో ఉంది, దానివల్ల మన లైఫ్ పైన ఏం ఎఫెక్ట్ పడుతుంది అంటే నార్మల్గా ఇవన్నీ వీడియోలు పెడుతూనే ఉన్నారు. గురువు గ్రహం ఇందులోకి వచ్చింది, ఇప్పుడు వృషభ రాశిలోకి వస్తుంది, సో ఇట్లా జరుగుతుంది, అట్లా జరుగుతుంది, ఇది జరుగుతుంది, అది జరుగుతుంది అని చెప్పేసి. కానీ వృషభ రాశిలోకి గురుగ్రహం వస్తుంది కరెక్ట్గానే, ఇప్పుడు ఆయన ఏజ్ ఎంత, ఒక పర్సన్ ఆ ఏజ్ ఎంత, ఆయన ఇప్పుడు ఏ ఏ దశలో ఉన్నాడు, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. అదొకటి మాత్రమే కాదు, గురుగ్రహం వృషభ రాశిలోకి వచ్చింది కాబట్టి అయిపోయింది కథ, ఇంకా వాళ్ళు లక్షాధికారులు అయిపోతున్నారు, కోటీశ్వరులు అయిపోతున్నారని కాదు, వాళ్ళకి మిగిలినవి కూడా ఉంటాయి. సో అట్లా అదే సేమ్ ఇప్పుడు ఏలినాటి శని జరుగుతుంది మీనరాశి వాళ్ళకి, కుంభరాశి వాళ్ళకి, వాళ్ళకి ఏలినాటి శని జరుగుతుంది. సో ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి ఇంకా వాళ్ళకి అన్ని కష్టాలని కూడా కాదు, వాళ్ళ నక్షత్రం ఏంటి, వాళ్ళ ఇప్పుడున్న దశ ఏంటి, వాళ్ళు పుట్టిన టైం ఏంటి, వాళ్ళ లగ్నం ఏంటి, ఇవన్నిటిపైన డిపెండ్ అయి ఉంటుంది. సో అందరూ కష్టాలు పడిపోతారని కాదు. అట్లయితే మనకి ఇప్పుడు సగానికి ఎక్కువ మంది అందరూ ఏలినాటి శని పట్టేసుకొని నలమహారాజులాగా బట్టలు లేకుండా తిరగాలి, కురూపులైపోయి ఉండాలి. వాళ్ళ దశ, వాళ్ళ శనికున్న స్ట్రెంగ్త్ ఎంత, వాళ్ళు ఏ ఏ పొజిషన్లో ఉన్నాయి, ఆ శని ఏ పొజిషన్లో ఉన్నాడు వాళ్ళు పుట్టినప్పుడు, ఇవన్నీ డిపెండ్ అయి ఉంటాయి. సో అందరు వెళ్ళిపోయి నాది మీన రాశి కాబట్టి నాకు అయిపోయింది, నాది కుంభరాశి కాబట్టి నా బతుకు అయిపోయింది, నేను ఇక ఏలినాటి శనిలో ఉన్నా, నేను ఏ ప్రయత్నం చేసినా ఎట్లా కుదరదు, ఎందుకంటే ఏలినాటి శనిలో ఉన్నా కదా, సో నేను ఆపేస్తా. అట్లా నానే వాళ్ళు కూడా ఉన్నారు, అంటే ఈ సోమర్లు కూడా ఉంటారండి. నాకు ఇంకా ఏలినాటి శని, సో నేను ఏం చేసినా కుదరదు, నేను సైలెంట్గా కూర్చుంటా అని కూడా కూర్చునే వాళ్ళు ఉంటారు. అట్లేం ఉండదు, ఏ శని ఎంత తీసుకుంటాడో అంతకంత ఇస్తాడు కూడా. కాకపోతే వాళ్ళ వాళ్ళ జాతకాలను బట్టి ఎప్పుడు ఇస్తాడు, ఎప్పుడు చేస్తాడు, ఇవన్నీ మనం ప్లాన్ చేసుకొని, సో ఇగో ఇప్పుడు ఎంత ప్రయత్నించినా ఏం కాదు కాబట్టి ప్రయత్నం మాత్రం ఆపొద్దు, దానికోసం రెడీ అవ్వాలి, వచ్చే టైం కోసం ఎట్లా రెడీ అవ్వాలి. సరే నెక్స్ట్ ఇయర్ నీకు శుక్రమహాదశ వస్తుంది, నువ్వు గొప్పోడు అయిపోతున్నావు, సరే సరే నాకు after 1 year I will be a king, అదే సినిమాలో ఉంటుంది కదా, after 1 year I will be a king అని చెప్పేసి ఇప్పటి నుంచి ఆ కింగ్ అవ్వడానికి ఏమేమి చేయాలని అవన్నీ చేయకపోతే you will be a king of బిచ్చగాళ్ళు, అంతే సింపుల్. బిచ్చగాళ్ళ మధ్యలో కూడా ఒక కింగ్ ఉంటాడు, రాజయోగం అని అంటారు కదా, దాన్ని ఈ రాజయోగానికి చెప్తారనమాట. నీకు రాజయోగం వస్తుంది 1 ఇయర్ తర్వాత అని చెప్పేసి, అప్పటి వరకు నేను బిచ్చం ఎత్తుకుంటే తర్వాత ఎట్లాగో నేను కింగ్ అయిపోతా అని చెప్తే నువ్వు ఆ బిచ్చగాళ్ళకు మాత్రం రాజు అవుతావు, అంతే. ఈ విషయాలు తెలుసుకోకుండా నీకు రాజయోగం వస్తుంది పోయ్యా అంటే సరే నాకు రాజయోగం వస్తుంది అని చెప్పేసి, లేకపోతే నేను అడక తిన నువ్వు నీకు ఇట్లా అయిపోతుంది, నువ్వు నీకు అట్లా అయిపోతుంది, నువ్వు నీ జీవితం ఇట్లా అయిపోతుంది అని చెప్తే అవునా అంతేనా ఇంకా నా జీవితంలో ఇంకేం జరగదు అని చెప్పేసి ఉన్న హోప్స్ అన్నీ వదిలేసి మా ఫస్ట్ ఆ వీడియోలు చూడడం మానేయండి. నా జాతకానికి ఇది, నా రాశికి ఇట్లా, ఇది ఇది అని చెప్పేసి ఫస్ట్ అవి చూడడం మానేయండి. మీకు బేసిక్గా ఫస్ట్ మీకు ఎంత జ్యోతిష్యం నేర్చుకోనని నేర్చుకోండి, లేకపోతే పర్ఫెక్ట్గా విడమరిచి చెప్పే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. మీ జాతకంలో ఇది ఉంది, మీకు ఇప్పుడు ఈ దశ ఉంది, మీకు ఇట్లా ఇట్లా జరుగుతుంది, ఫ్యూచర్లో ఇట్లా జరుగుతుంది, ఇప్పటి వరకు మీరు ఓపిక పట్టండి అని చెప్పే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. జస్ట్ పోగానే మీ పేరేంటిది, ఆ రాజా అయితే మీ తులారాశి, సరే ఇంకా మీది ఇట్లా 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 అని చెప్పేసి వాళ్ళు కూడా ఉంటారు. ఫస్ట్ పేరుని బట్టి రాశి, పేరుని బట్టి జాతకాలు ఉండవు. కానీ వాళ్ళు ఎట్లా చెప్తారో నాకు ఇప్పటిదాకా అర్థం కాదు. మీ డేట్ ఆఫ్ బర్త్లో ఈ నెంబర్ ఉంటే మీ లైఫ్ ఇట్లా అయిపోతుంది, లేకపోతే మీరు గొప్ప వాళ్ళు అయిపోతే, లేకపోతే మీ లైఫ్ మొత్తం ఇంకా అయిపోయింది అన్న టైప్లో చెప్తున్నారు. సో ఒకవేళ 9 ఉందనుకోండి, 90స్లో పుట్టిన వాళ్ళందరూ అయిపోయినట్టేనా? ఏంటో నాకు అర్థం కాలే. అంటే మనం ఇప్పుడు 1980, 1960, 1970 నుంచి 80, 99, 2000 వచ్చే వరకు ఎవరైతే ఉన్నారో 9, ఒకవేళ 9 అని చెప్పారనుకోండి, చెప్పట్లేదు అట్లా, కాకపోతే 7, 8 ఇవన్నీ చెప్తున్నారు, 9 తప్ప మిగిలిన లెటర్స్ మిగిలిన నెంబర్స్ అన్నీ చెప్తున్నారు. సో వాళ్ళంతా అయిపోయినట్టేనా? అది తర్వాత మీ పేరులో ఈ లెటర్ ఉంటే మీరు గొప్పోళ్ళు అయిపోతారు. రేపు ఎవరి పేరు గొప్పగా అయిపోతే మనం ఇప్పుడు పోయి అనిల్ అంబానీ లేకపోతే ఇంకో అంబానీ అని పెట్టుకుందాం, అప్పుడు మనం కూడా అంబానీలాగా గొప్పోళ్ళం అయిపోతాం. అసలు ఏం జరుగుతుంది, అసలు ఈ పేర్లు మార్చుకోవడం ఏంటి? ఫస్ట్ మీ పైన మీరు నమ్మకం పెట్టుకోండి. మీ డేట్ ఆఫ్ బర్త్లు కానీ ఇంకోటో ఇంకోటో కానీ ఏది దేన్ని మార్చుకోవడం వల్లనో లేకపోతే మీ పేర్లు మార్చుకోవడం వల్లనో మీ లైఫ్ మారిపోదు. మీకేం కావాలి, ఒకవేళ మీరు ఖచ్చితంగా మీరు ఏ ప్రయత్నం చేసినా సరే అవ్వట్లేదు అంటే అది మీరు వెళ్ళే దారి తప్పు. ఏ దారిలో వెళ్తే కరెక్ట్గా వెళ్తారో ఒకసారి మీకు తెలిసిన మంచి జ్యోతిష్యుడిని మాత్రం కలిసి కనుక్కోండి. నేను కూడా వాటికి సంబంధించి నెక్స్ట్ వీడియోలు పెడతా, మీకు ఏవి అయితే కరెక్ట్గా ఉంటాయి, ఏ ఏజ్లో, నేను ఇప్పుడు ఏ ఏజ్లో ఏ రాశి వాళ్ళు ఏ ఏ ఏజ్లో ఎక్కడెక్కడ ఉంటారు అవి విడమర్చుకుంటా మరీ చెప్తాను. సో మీరు నెక్స్ట్ వీడియోస్ నన్ను ఫాలో అయ్యి చూడండి, తెలుస్తుంది మీకు. సో ఎట్లాగ అందరూ నా దగ్గరకు వచ్చి మీ డేట్ ఆఫ్ బర్త్లు ఇచ్చి చెప్పించుకోవడం కుదరదు కాబట్టి నేను మ్యాక్సిమం మీ అందరికి అర్థమయ్యేలాగా ట్రై చేస్తా. So please follow my channel.